నావా టీవీకు స్వాగతం. జన సైనికులచే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు దేవీపట్నం మండల జన సైనికులు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా లీగల్ సెల్ ఉపాధ్యక్షులు కాకిస్వామి దాసరి తరుణ్ ఆధ్వర్యంలో ఫ్రూట్స్, బ్రెడ్, వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగినది. ప్రతి నెల 9వ తేదీన గర్భిణీ స్త్రీలకు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో PMSMS కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీనిలో భాగంగానే ఇందుకూరిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఉపాధ్యక్షులు కాకిస్వామి మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ తరపున ఏదో ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇందులో భాగంగానే దేవీపట్నం మండలంలోని ఇందుకూరిపేట జనసేన పార్టీ కార్యకర్తలు కలిసి పేషెంట్లకు bread, fruits, water bottle, drink bottle పంపిణీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ జిల్లా coordinator doctor Talluri David, doctor M Saraswathi జన సైనికులు ఆధ్వర్యంలో ఆరోగ్య కేంద్రంలో మొక్కలు నాటించడం జరిగినది అని తెలియజేశారు. అనంతరం కట్టుమూరి వీరబాబు మాట్లాడుతూ, ఇందుకూరిపేటలో ఉన్న జన సైనికులు కలిసి పేదలకు గ్రామాలలో పనికి వచ్చే మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల వైస్ కన్వీనర్ కర్రి మహేష్, కట్టుమూరి వీరబాబు, కట్టుమూరి తాతాజీ, మట్ట పెద్దకాపు, దివిటి ఆంజనేయులు, మట్టా సందీపు, గొల్లపల్లి అరవింద్, పోతుల గాంధీ, కొత్తపల్లి సతీష్, మడకం వెంకటేషు, తుర్రం రమేష్ దొర, సోదే రవికుమార్, తాతి రాజేష్, కొనుతుల పోతురాజు, తోకల పండు తదితరులు పాల్గొన్నారు.
జరగాలి అది. అయిపోయినా.
ఓకే, మీరు తీసుకున్నా నాకు ఫోటో పడాలని ఒకసారి.
ఇంకోటి తెలిసా నాకు ఫోటో తీస్తలే.
రోడ్డు పని పూర్తి కుదిరలేదు.
పట్టుకున్న పని అయిపోవాలి.
మీరు అది ఏం రా వాళ్ళ కోసం.
ఇక్కడ మట్టి
సార్, ఇటు చూడండి సార్ కొంచెం.
సరే.
గురువులు కడుతూ మళ్ళీ చూస్తున్నారు అనేసి.
ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం మన దేవీపట్నం మండలంలో ఉన్న జన సైనికులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన ముఖ్య అతిథి మన తూర్పుగోదావరి జిల్లా లీగల్ సెల్ ఉపాధ్యక్షుడు కాకిస్వామి గారికి, అదేవిధంగా మన గోకవరం మండలం నుంచి మన తహసీల్దార్ సంబంధ గారి మనవడైన తరుణాన్న గారు కూడా రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. వీళ్ళందరి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా తరువాత మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ఉద్దేశం పచ్చదనం పరిశుభ్రత అనే ఆయన కాన్సెప్ట్ జరిగింది. అదేవిధంగా ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో మొక్కలు కూడా నాటి ఆయనకి ఈ విధంగా మేము మా పవన్ కళ్యాణ్ గారికి ఈ విధంగా మేము గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము తను ఉద్దేశించుకొని ఆయన మా పేరు నా కృతజ్ఞతలు.
ఆయన మా కళ్ళు ఎదుర్కొంటేనే చాలా అద్భుతమైన విజయం సాధించారు. ఎన్నో కష్టాలు పడి మొత్తం ప్రజలకి న్యాయం చేయాలి, అన్ని కులాలకి అన్ని మతాలకి కలుపుకుంటూ వెళ్తూ మొత్తం యువతలో చూడండి అన్ని కులాలు కలిపితేనే ఈ కార్యక్రమం అయింది. ఇంత బాగా జనసేన రూపొందించి మొత్తం సాయశక్తుల ఇది చేయడానికి కారణం మాకు స్ఫూర్తి అంతా పవన్ కళ్యాణ్ గారండి. ఆయన కోసం మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఈ సేవా కార్యక్రమం కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తే. మా మొక్కలు నాటడం కూడా హాస్పిటల్ ఇప్పుడే కార్యక్రమం అయిన తర్వాత హాస్పిటల్ మొక్కలు కూడా నాటడం జరిగింది. స్థానికంగా మన లోకల్ ఎలక్షన్కి సంబంధించి దీని గురించి మనం ఫ్యూచర్లో ఎలా ఉండాలి ఏంటనేది ఆయన మాకు గైడ్ చేయడం జరిగింది. కాకపోతే విషయం ఏంటంటే మన ఆయన తీసుకున్న శాఖకి ఎంత న్యాయం చేస్తున్నారంటే రీసెంట్గా ఆయన మొత్తం గ్రామ సచివాలయాలకి కానీ పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి ₹1,00,000 చొప్పున 4 కోట్లు ఇవ్వడం జరిగింది. అది అసలు దేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగలేదు, జరగదు కూడా. ముందు ముందు జనసేన పార్టీని ఇదే విధంగా ఆయన తీసుకెళ్తారు. ఆయన అడుగుజాడల్లో మేము ఏ కులాలకి మతాలకి సంబంధం లేకుండా జై జనసేన, జై జనసేన. జై జనసేన.